తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
హాయ్ హలో నమస్తే, welcome to Manam TV. నేను దుర్గా. ఈరోజు అంటే మార్చి పదిహేనవ తారీఖున గోల్డ్ రేట్ ఎలా ఉందనేది ఒకసారి చూసేద్దాం. ఈరోజు twenty four carats gold rate వచ్చేసి వన్ గ్రామ్కి ఆరు వేల ఆరు వందల పన్నెండు రూపాయలు ఉంది. సో నిన్న ఆరు వేల ఆరు వందల పదకొండు రూపాయలు ఉంది. ఒక వన్ రూపీ వరకు అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగిందండి వన్ గ్రామ్ కోసం. నిన్న మొన్న మనం కంపేర్ చేసుకున్నట్లయితే కాస్త గోల్డ్ రేట్స్ తగ్గాయి. సో ఈరోజు ఒక వన్ గ్రామ్కి వన్ రూపీ జస్ట్ కొంచెం పెరిగిందనమాట twenty four carats gold rate. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూస్తే యాభై రెండు వేల ఎనిమిది వందల తొంభై ఆరు రూపాయలు ఉంది ఈరోజు. నిన్న యాభై రెండు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఉంది. సో ప్రైస్ ఇంక్రీజ్ కూడా ఎనిమిది గ్రాములకి ఎనిమిది రూపాయలు ఇంక్రీజ్ అవ్వడం జరిగిందనమాట. సో అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం చూసుకుంటే అరవై ఆరు వేల నూట ఇరవై రూపాయలు ఉంది ఈరోజు ట్వంటీ ఫోర్ క్యారెట్స్. అలాగే నిన్న అరవై ఆరు వేల నూట పది రూపాయలు ఉంది. సో పది రూపాయలు అయితే పెరగటం జరిగింది. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ చూసుకున్నట్లయితే ఆరు లక్షల అరవై ఒక్క వెయ్యి రెండు వందల రూపాయలు ఉంది. అలాగే నిన్న ఆరు లక్షల అరవై ఒక్క వెయ్యి వంద రూపాయలు ఉంది. సో వంద గ్రాములకి వంద రూపాయలు అయితే పెరగటం జరిగింది. So twenty four carats gold rate ఇదనమాట. మనకు తెలుసు ఒక బిస్కెట్ రేట్ ఎక్కువగా అబ్జర్వ్ చేస్తే ఇదిగో ఈ రేట్ ఉంది ఆరు లక్షల అరవై ఒక వెయ్యి రెండు వందల రూపాయలు ఉంది. సో వంద రూపాయలు పెరగడం జరిగింది. సో పెద్దగా మార్పేమి కానప్పటికీ ఎంతో కొంత అయితే పెరిగింది కాబట్టి సో వంద రూపాయలు అయితే ఒక బిస్కెట్కి అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది ట్వంటీ ఫోర్ క్యారెట్స్. అలాగే ట్వంటీ టూ క్యారెట్స్ కూడా ఒకసారి చూసేసుకుందాం. Twenty two carats gold rate వచ్చేసి ఈరోజు రెగ్యులర్ ఆర్నమెంట్ గోల్డ్ కదా, ఇది మనం ఎక్కువగా గమనిస్తూ ఉంటాం ఇదే. సో ఆ రేట్ వచ్చేసి వన్ గ్రామ్కి ఆరు వేల అరవై ఒక్క రూపాయలు ఉందండి. సో నిన్న ఇదే ఆరు వేల అరవై రూపాయలు ఉంది. మనం చూసుకున్నాం కదా ఆల్రెడీ ట్వంటీ ఫోర్ క్యారెట్స్లో కూడా వన్ రూపీ పెరిగిందని. సో ట్వంటీ టూ క్యారెట్స్లో కూడా అంతే సేమ్ వన్ రూపీ వరకు పెరగటం జరిగింది వన్ గ్రామ్కి. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూస్తే నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై ఎనిమిది రూపాయలు ఉంది ఈరోజు అది. నిన్న నలభై ఎనిమిది వేల నాలుగు వందల ఎనభై రూపాయలు ఉంది. సో ఎనిమిది రూపాయల వరకు పెరగటం జరిగిందనమాట ఎయిట్ గ్రామ్స్ కోసం. అలాగే టెన్ గ్రామ్స్ ఒక తులం ఆర్నమెంట్ గోల్డ్ వచ్చేసి అరవై వేల ఆరు వందల పది రూపాయలు ఉంది ఈరోజు. నిన్న అరవై వేల ఆరు వందల రూపాయలు ఉంది. సో ఒక తులంలో ఒక తులం కోసం మనకి టెన్ రూపీస్ అయితే పెరగటం జరిగింది. సో ఒక ornament twenty two carats gold rate వచ్చేసి ఇలా ఉంది, టెన్ రూపీస్ అయితే ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. పెద్ద డిఫరెన్స్ ఏం కాదు. సో ఓకే, అలాగే హండ్రెడ్ గ్రామ్స్ చూసుకుంటే అంటే one biscuit twenty two carats gold rate వచ్చేసి ఈరోజు ఆరు లక్షల ఆరు వేల వంద రూపాయలు ఉంది. సో నిన్న ఆరు లక్షల ఆరు వేల రూపాయల వరకు ఉందండి. సో వంద రూపాయలు అయితే ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. సో ట్వంటీ ఫోర్ వంద రూ వన్ గ్రామ్కి one rupee, so hundred grams hundred rupees increase అవ అయ్యాయి. అలాగే ఇది కూడా సేమ్ అలాగే వన్ గ్రామ్కి వన్ రూపీ అలాగే ఉందన్నమాట. మనం గత రెండు రోజులతో కంపేర్ చేసుకుంటే అవి ఎలా తగ్గాయో ఇది అలాగే నిన్న మనం నిన్న అబ్జర్వ్ చేస్తే నిన్న వన్ రూపీ వరకు డిక్రీజ్ అవ్వడం జరిగింది. ఈ రోజేమో వన్ రూపీ ఇంక్రీజ్ అవ్వడం జరిగింది. సో పెద్ద మార్పు ఏమి లేదు, మొన్న కాస్త ఎక్కువగా తగ్గడం జరిగింది గోల్డ్ రేట్ అనమాట. సో అలాగే ఒకసారి ఎయిటీన్ క్యారెట్స్ చూసుకుంటే మనం ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ రేట్ ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ రేట్ వచ్చేసి ఈ రోజు వన్ గ్రామ్కి నాలుగు వేల తొమ్మిది వందల యాభై తొమ్మిది రూపాయలు ఉంది. నిన్న వచ్చేసి నాలుగు వేల తొమ్మిది వందల యాభై ఎనిమిది రూపాయలు ఉంది. సో అన్ని వన్ రూపీ పెరిగాయి కాబట్టి ఇది కూడా వన్ రూపీ వన్ గ్రామ్కి వన్ రూపీ పెరగటం జరిగింది. అలాగే ఎయిట్ గ్రామ్స్ చూస్తే ముప్పై తొమ్మిది వేల ఆరు వందల డెబ్బై రెండు రూపాయలు ఉందండి ఈరోజు. అలాగే నిన్న ముప్పై తొమ్మిది వేల ఆరు వందల అరవై నాలుగు రూపాయలు ఉంది. సో ఎనిమిది రూపాయల వరకు పెరగటం జరిగింది. అలాగే పది గ్రాముల ఒక తులం రేట్ చూసుకున్నట్లయితే ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ నలభై తొమ్మిది వేల ఐదు వందల తొంభై రూపాయలు ఉంది ఈరోజు. నిన్న వచ్చేసి నలభై తొమ్మిది వేల ఐదు వందల ఎనభై రూపాయలు ఉంది. పది రూపాయల వరకు ఇంక్రీజ్ అవ్వటం జరిగింది. అలాగే హండ్రెడ్ గ్రామ్స్ ఒక బిస్కెట్ ప్రైస్ వచ్చేసి టెన్ తులాస్ ప్రైస్ వచ్చేసి ఎయిటీన్ క్యారెట్స్ గోల్డ్ నాలుగు లక్షల తొంభై ఐదు వేల తొమ్మిది వందల రూపాయలు ఉంది ఈరోజు. నిన్న నాలుగు లక్షల తొంభై ఐదు వేల ఎనిమిది వందల రూపాయలు అయితే నిన్నుంది. సో మనకి వంద రూపాయల వరకు అయితే పెరగటం జరిగింది. మనం అబ్జర్వ్ చేస్తే నిన్నటికి ఈ రోజుకి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. వంద రూపాయలు అంటే వన్ గ్రామ్కి one rupee, hundred grams hundred rupees కాబట్టి పెద్దగా డిఫరెన్స్ లేదు, కానీ కాస్త పెరిగిందని అయితే మనం చెప్పుకోవచ్చు. సో ఈ రోజు గోల్డ్ రేట్స్ అయితే ఇలా ఉన్నాయి. Thank you.